ప్రధానమంత్రి గతిశక్తి యోజన పథకం కింద ఒంగోలు పట్టణంలోని అగ్రహారం గేటు వద్ద రోడ్డు అండర్ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించి గురువారం రైల్వే శాఖకు చెందిన గతిశక్తి నగరపాలక సంస్థ మేయర్, ఇంజనీర్లు, రైల్వే ఇంజనీర్లు పరిశీలించారు. అగ్రహారం రెండు వందల ఏడు గేట్ వద్ద అండర్ పాస్ నిర్మాణానికి సంబంధించి ఒంగోలు నగరపాలక సంస్థ సమర్పించిన ప్రతిపాదనలను రైల్వే గతిశక్తి విభాగం ఇంజనీర్లు పరిశీలించారు. Gatishakti project senior divisional engineer Ramanarao విలేకరులతో మాట్లాడుతూ ఎల్సీ రెండు వందల ఏడు వద్ద ఆర్ఓబి నిర్మాణానికి ప్రతిపాదించారని, అయితే ఇక్కడ ఆర్యూబి నిర్మాణానికి మాత్రమే అనుకూలంగా ఉందన్నారు. ఈ మేరకు రైల్వే బోర్డు నుండి ఆర్యూబి నిర్మాణానికి సంబంధించి ప్రతిపాదనలను నగరపాలక సంస్థ అధికారులతో కలిసి పరిశీలించడం జరిగిందన్నారు. డ్రైనేజీ, అప్రోచ్ రోడ్ల గురించి నగరపాలక సంస్థ ఇంజనీర్లు ఇచ్చిన ప్రతిపాదనలను పరిశీలించి రైల్వే బోర్డుకు పంపడం జరుగుతుందన్నారు. త్వరలోనే అండర్ పాస్ నిర్మాణ పనులు ప్రారంభిస్తామన్నారు. నగరపాలక సంస్థ డీఈ రఘురాం మాట్లాడుతూ రైల్వే అధికారులకు ఇప్పటికే అండర్ పాస్ నిర్మాణానికి సంబంధించి ప్రతిపాదనలు ఇవ్వడం జరిగిందన్నారు. డ్రైనేజీ నిర్వహణ, అప్రోచ్ రోడ్ల గురించి రైల్వే వారి సూచనల మేరకు పనులు చేపట్టడానికి చర్యలు తీసుకుంటామన్నారు. కార్యక్రమంలో senior divisional engineer railway Krishna, Gatishakti A D N Srinivasarao, A D N Ongole Venkateswararao, senior section engineer Mani, M E Jani, D E, రోడ్లు భవనాల శాఖ అధికారులు, టీడీపీ పట్టణ అధ్యక్షులు కొటారు నాగేశ్వరరావు, దాయినేని ధర్మ, బండారు మదన్, కార్పొరేటర్ నాగభూషణం, వెంకటేశ్వరరావు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ రాకూడదు, కొత్త కట్ట అది రాకూడదు.
అట్లాంటివన్నీ కూడా కూడా
మీకు తిరుపతి ఇన్సిడెంట్ ఐడియా ఉండి ఉంటుంది. మీరు మున్సిపల్ వల్ల ఇప్పుడు చిన్న చిన్న ఇల్లు చిన్న చిన్న ఇళ్ళల్లో కూడా
దానికి
మెయింటైన్ చేయడం కావాలి.
ఇక్కడ ఒరిజినల్గా ఆర్ఓబి ప్రపోజల్ శాంక్షన్ అయి ఉంది మనకు ఇక్కడ ఈ ఎల్సీ గేట్లో టూ not seven L C గేట్లో. ఆ ఆర్ఓబి వద్దని ఇక్కడ ఆర్యూబీనే ఫీజిబుల్ అని చెప్పేసి చాలా ఇంతకుముందు ఒక ఐదు సంవత్సరాలుగా రకరకాల స్థాయిల్లో మనకు జాయింట్ ఇన్స్పెక్షన్లు జరిగినాయి, అవన్నీ చెప్పాం. ఒకసారి ఆ ఆర్ఓబి ఎస్టిమేట్ని ఆర్యూబి ఎస్టిమేట్గా కన్వర్ట్ చేయడానికి ఇప్పుడు రైల్వే బోర్డు పరిధిలో ఉంది. అది శాంక్షన్ కావడానికి జాయింట్ ఇన్స్పెక్షన్ గురించి మమ్మల్ని పంపించారు. మా స్థాయిలో జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళకి నివేదిక ఇస్తే ఆర్యూబీ ఎస్టిమేట్ శాంక్షన్ అవుతుంది. శాంక్షన్ కాగానే ఇమీడియట్గా పనులు ప్రారంభమవుతాయి. ఫీజిబిలిటీ అంటే ఇక్కడ మనకు ప్రతి ఒక్క ఆర్యూబీలకి న్యాచురల్ డ్రైనేజ్ లేదు కాబట్టి పంపింగ్ అరేంజ్మెంట్స్ పెట్టుకోవాలి. ఆ పంపింగ్ అరేంజ్మెంట్స్ దాని మెయింటెనెన్స్ అంతా కూడా మున్సిపాలిటీ వాళ్ళు ఇంతకుముందు ఆల్రెడీ అంగీకరించినారు. వాళ్ళు మేమే చూసుకుంటాము అట్లా అని చెప్పేసి అంగీకరించినారు. దాన్ని వాళ్ళు మళ్ళీ they have reiterated, మేము చూసుకుంటాము అని చెప్పేసి. అది మేము మా పై స్థాయి అధికారులు రైల్వే బోర్డుకి నివేదిక ఇవ్వగానే ఈ వర్క్ శాంక్షన్ అవుతుంది, పనులు ప్రారంభం.
రైల్వే డిపార్ట్మెంట్స్తో వాళ్ళు కలిసి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళని కూడా ఈ బ్రిడ్జ్ సంబంధించి ఆర్యూబీ సంబంధించి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈ జాయింట్ ఇన్స్పెక్షన్లో భాగంగా మనకు ఆల్రెడీ ఇంతకుముందే కన్సల్టెంట్ ద్వారా మొత్తం కూడా ప్లాన్ కూడా అన్నీ కూడా మేము రెడీ చేసి సిద్ధం చేసాము. దానికి రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆమోదం తెలుపున్నారు. కాకుంటే ఈ అప్రోచెస్ విషయంలో కూడా ఎటువంటి హర్డిల్ లేకుండా చేయమని, అదేవిధంగా బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మెయింటెనెన్స్ కూడా కార్పొరేషన్ చేయాలని అవన్నీ కూడా రైల్వే వాళ్ళు క్లారిటీగా ఇన్స్పెక్షన్ ఇచ్చారు. వాళ్ళ ఆదేశాల ప్రకారం అవన్నీ చేయడానికి కూడా మేము మున్సిపల్ కార్పొరేషన్ నుంచి రిటర్న్గా కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. త్వరలో ఈ వర్క్ను కూడా మేము ప్రారంభించుకుంటాము. మన రాజకీయ నాయకుల సహకారంతో ఈ వర్క్ను కంప్లీట్ చేస్తామని చెప్తున్నాం. ఈ కార్యక్రమానికి సంబంధించి ఎమ్మెల్యే గారి తరపు నుంచి పిఏ గారు వాళ్ళు కూడా వచ్చున్నారు. వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తా అన్నారు. ఎమ్మెల్యే గారి సహకారం మరియు ఎంపీ గారి సహకారంతో ఆ ఫండ్స్ కూడా మేము గ్యాదర్ చేసుకుని ఆ వర్క్ కూడా సైమిల్టేనియస్ మేము టేకప్.